అందరికీ నమస్తే డిజిటల్ స్టోరీస్కి స్వాగతం ఈరోజు మనం వినబోయే కథ పేరు భవబంధాలు రచయిత్రి డి కామేశ్వరి గారు రాశారండి ఈ కథని ఈ కథ మ్యాగ్జైన్ స్టోరీ ఇంకా కథలోకి వెళ్ళిపోదామా వరుణ్ రేపు ఆదివారం కదా మధ్యాహ్నం భోజనానికి రండి జానకి కొడుకుతో అంది ఏదన్నా విశేషమా ఎవరన్నా వస్తున్నారా ఆరా తీశాడు కొడుకుని అమ్మ పిలవడం కొడుకు అమ్మని చూడడానికి రావడానికి విశేషం ఉండాలా కొంచెం మాట్లాడాలి సాయంత్రం వరకు ఉండి వెళుతురు గాని వరుణ్ ఒక్క క్షణం ఆగి తను లేదు ఇంటికి వెళ్ళింది అని ఫోన్ కట్ చేశాడు పదకొండు గంటలకి వచ్చిన కొడుకు భుజం చుట్టూ చేయి వేసి ఆప్యాయంగా పిలిస్తే గాని రావు నెల అయింది తెలుసా వచ్చి అంది కినుకగా అవునమ్మా ఆదివారం వచ్చేసరికి ఏమిటో బద్ధకంగా ఉంటుంది రిలాక్స్గా సోఫాలో అవ్వాలి కిందటి వారం నువ్వు వచ్చావుగా కలవడం ముఖ్యం ఎవరు ఎవరింటికి వస్తే ఏమిటి అన్నాడు నవ్వి నవ్య ఉంటుందనుకున్నా అందుకే ఇద్దరినీ రమ్మన్న తను ఓ సోఫాలో కూర్చుంటూ అంది వారానికల్లా గాలి అటుపోతుంది ఆవిడ గారికి నేను ఏడు గంటలకి ఇంటికి వచ్చేసరికే లేదు ఫోన్ అన్నా చేసి చెప్పలేదు అదేమిటి మళ్ళీ ఏదన్నా గొడవపడ్డారా చెప్పకుండా వెళ్ళడం ఏమిటి అమ్మా నాకేం తెలీదు నన్నేం అడక్కు విసుగ్గా అని తన ఇష్టం వచ్చినప్పుడు వెళ్తుంది వస్తుంది నేనేం అడగను అదేమిట్రా ఎక్కడికి వెళ్తున్నది భార్య చెప్పదు ఎక్కడికి వెళ్తావని భర్త అడగడు ఇదేం సంసారం మీ ఇద్దరి పద్ధతి ఏం బాగలేదు మందలింపుగా అంది అమ్మా నేను అందుకే రాను వచ్చిన దగ్గర నుంచి నీతి బోధలు సాధింపులు ఇంట్లో తన గోల ఇక్కడ నీ గోల నేనేం చెప్పినా నువ్వు కోడల్ని సపోర్ట్ చేస్తావు ఎందుకు చెప్పడం అన్నం పెట్టు తినేసిపోతా దురుసుగా అన్నాడు ఏమిటా నాన్న చిన్నపిల్లాళ్ళ అలాక ముప్పై ఏళ్ళు వచ్చినా కొడుకు పట్టుకొని నిమ్మురుతూ అంది జానకి నీకంటే కోడలు ఎలా ఎక్కువ అవుతుంది కానీ వచ్చిన పిల్ల కూతురే అనుకోవాలి ఆ అమ్మాయి మనసు నొచ్చుకుని తల్లి కొడుకు ఒకటే అనుకోకూడదని తన వైపు ఆలోచించి పెద్దదానిగా సర్ది చెప్తాను బాబీ ఒక ఆడదానిగా అమ్మగా భార్యగా అత్తింటి కోడలుగా వచ్చిన ఒక అమ్మాయి మనస్థితి ఎలా ఉంటుందో మీకేం తెలుస్తుందిరా పుట్టి పెరిగిన ఇంటిని ప్రేమాభిమానాల మధ్య పెరిగిన అమ్మాయికి ఒక్కసారిగా అన్నింటికీ దూరమై కొత్త చోటు కొత్త ఇల్లు కొత్త మనుషులు కొత్త అలవాట్లు కొత్త వాతావరణం మధ్య ఇదంతా నాది వీళ్ళందరూ నా వాళ్ళు అనుకోవడానికి సమయం పడుతుంది భర్త అన్నవాడే తన వాడు కావలసిన వాడు అని నిన్నే నమ్ముకొని వచ్చిన అమ్మాయికి నీకు మేమున్నాం నువ్వు మా దానివి ఈ ఇల్లు నీదే అన్న భరోసా ఇవ్వడం మన పని అలాంటి భార్యకి నువ్వు ఆసరాగా నిలవాలి అత్త మా అమ్మ లాంటిదే అనుకునే నమ్మకం కలిగించితే మంచి చెడ్డ చెప్పి మందలించగలదు అత్త పెద్దదానిగా ఇద్దరికీ సర్ది చెప్పడం నా బాధ్యత కదా కానీ నిన్ను అడిగినంత చనువుగా ఆ అమ్మాయిని అడగను కదా సరేలే నేనేదో అనేశానని తను ఫీల్ అయిపోయినట్లు ఊహించుకోకు నేనేం అనలేదు గొడవ పడలేదు నవ్య ప్రతి ఆదివారం పడిగేడుతుంది ఈసారి శనివారమే వెళ్ళింది చెప్తే వద్దంటానా వద్దంటే మానుకుంటుందా అందుకే అసలు పట్టించుకోను అసహనంగా అన్నాడు నిన్న నవ్య ఇక్కడికి వచ్చింది చాలాసేపు మాట్లాడింది తెలుసా నెమ్మదిగా అంది జానకి తెల్లబోయాడు వరుణ్ క్షణంలో తీరుకొని ఆహా మన నన్నెందుకు అడుగుతున్నావు తను నీకేం చెప్పిందో అందుకేనా క్రాస్ ఎగ్జామిన్ అన్నాడు సూటిగా చూస్తూ తమ మధ్య నవ్య మధ్య జరిగిన సంభాషణ ఎంతవరకు చెప్పాలో అని తేల్చుకోలేక వీలైనంత తేలిక ఏముంది ఎప్పుడు నీకు తనకు ఉన్నదే కదా నువ్వెక్కడికి రావు సరదాలు లేవు ఎవరితో కలవవు మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా పెళ్ళాలి వెంట పార్టీలకి పిక్నిక్లకి వస్తారు వరుణ్ రాకపోతే నాకు ఎంత చిన్నతనం అవమానం అంటూ చెప్పుకొచ్చింది అంతా అడిగినప్పుడు వెళ్ళొచ్చు కదా ఏమిటమ్మా ఆవిడ ఫ్రెండ్స్ ఆ పార్టీలు చూస్తే నాకు చాలా చిక్కాకు అంత ఆర్టిఫిషియల్ మాటలు నవ్వులు మితిమీరిన షోకులు చీప్గా అనిపిస్తుంది ఏమిటో ఆ మేకప్పులు పలకరింతలు ఆ సుతారంగా మాటలు లేనిది తెచ్చిపెట్టుకునే నవ్వులు పొగడతలు వాళ్ళెవ్వరూ నాకు తెలియదు అప్పటికీ మొదట్లో తన కోసం కొన్నిసార్లు వెళ్ళాను సెలవుస్తే చాలు పార్టీలు హోటళ్ళు అంటుంది నాకేమో మంచి పుస్తకం చదువుకోవడం ప్రశాంతంగా పాటలు వినడం రిలాక్స్డ్గా ఉండాలని ఉంటుంది విసుగ్గా అన్నాడు అవును ఆ అమ్మాయి సరదాలు వేరు మీరు ఉన్నప్పుడు చూశాగా ఫోన్లు స్నేహితులు మరీ ఎక్కువే అనుకో కానీ ఏదో అప్పుడప్పుడైనా తన సంతోషం కోసం మనకి ఇష్టం లేని పనులైనా ఇతరులని అందులో భార్యని సంతోషపెట్టడం కోసం కొన్ని చెయ్యాలిరా ఇంట్లో గొడవలు ఉండకూడదంటే ఒకరి కోసం ఒకరు కొన్ని సర్దుబాట్లు తప్పవు అనునయంగా అంది అమ్మా నేను పెళ్ళిళ్ళకో శుభకార్యాలకో వెళ్తా నాకెవరో తెలియకపోయినా నాకు ఈ క్లబ్బులు హోటళ్ళు పార్టీలు ఆడ మగ తాగుడు ఏమిటో నాకెందుకో వెళ్ళాలనిపించదు ఎప్పుడో ఏ రెండు మూడు నెలలకు ఓసారి ఏ న్యూ ఇయరో స్పెషల్ అకేషన్స్ అవి ఆఫీస్ పార్టీలు తప్పు సెలవు వచ్చేసరికల్లా పద అంటే నాకు కుదరదు నేను తనని వద్దని లేదే వెళ్ళు ఎంజాయ్ చేయి నన్ను బాధ పెట్టుకో అని ఎన్నోసార్లు చెప్పా నిజాయితీగా అంటున్న కొడుకుని ఏమనాలో తెలియక తల పట్టుకుంది తనకి కాలక్షేపం లేక ఏదో కొత్తదనం కావాలన్న ఆరాటం పని పాట లేదు ఇంట్లో వంట బోర్ అంటూ మనిషిని పెట్టింది అన్నీ ఆమె చేసి టేబుల్ మీద పెడుతుంది ఆఫీస్కి వెళ్ళి రావడం ఒకటే పని ఇల్లు వంట సర్దుకోవడం దేని మీద తనకి ఇంట్రెస్ట్ లేదు స్నేహితులు తిరుగుళ్ళు ఫోన్ ఉంటే చాలు ఇంకా కాలేజ్ స్టూడెంట్ లెవెల్లోనే ఉంది తను విరక్తిగా అన్నాడు తరుణ్ పెళ్ళయ్యాక ఏడెనిమిది నెలలు వాళ్ళు బుక్ చేసుకున్న అపార్ట్మెంట్ రెడీ అయ్యే వరకు ఇక్కడున్నప్పుడు నవ్య కొత్త కోడలుగా వచ్చిన పిల్ల తనే నేర్చుకుంటుంది అని కొన్నాళ్ళు అసలు ఏ పని చెప్పలేదు జానకి చనువుగా వచ్చి ఏదన్నా తనతో పాటు వంటింట్లో కబుర్లు చెప్తూ కాస్త సాయంగా కూరలు తరిగిస్తాయి ఇలా ఇవ్వండి చపాతీ పిండి కలుపున టేబుల్ మీద అన్నీ నేను పెడతా మీరు కూర్చోండి లాంటి చిన్న చిన్న పనులన్న చేస్తుందేమో అని ఆశించింది కానీ లాభం లేకపోయింది ఏమిటో పని పాట అలవాటు ఉన్నట్టు లేదు ఇంట్లో అలా పెరిగినట్లుంది అనుకొని జానకి సర్దుకుపోయేది ఏమిటోరా నువ్వు ఇలా అంటావు నిన్న నవ్య చాలా సీరియస్గా కంప్లైంట్ చేసింది ఏమంది నీతో చెప్పడం ఎందుకు డైరెక్ట్గా నాతోనే చెప్పొచ్చుగా ఆవేశంగా అన్నాడు జానకి సందిగ్ధంగా ఎలా ఏది చెప్పడం అన్న ఆలోచనలో పడినట్లు ఊరుకుంది అత్తయ్య గారు నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను మీరు నన్ను కోడలుగా కాక కూతురుగా చూస్తారని చెప్పి వెళదామని వచ్చాను ఇంక మీరు నాకేం చెప్పొద్దు చెప్పినా వినను దూకుడుగా ఇంట్లోకి వస్తూనే ఆవేశంగా అంది నవ్య చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ముందు లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తాగిరా ఎర్రబడి చెమట పట్టిన మొహం చూసి అంది జానకి సరే ఇప్పుడు చెప్పు ఎక్కడికి అంటున్నావు జానకి సూటిగా చూసింది ముందు మా ఇంటికి ఆ తర్వాత మిగతాది ఆలోచిస్తా మీ ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోవాలన్న నిర్ణయం తీసుకునేటంత విషయం ఏం జరిగింది ఏం జరుగుతుంది మీ అబ్బాయి ఇంకా మారడని అర్థమైపోయింది అతనికి నాకు పడదు నేను ఇంకా సర్దుకోను ఓ సరదా లేదు అచ్చట ముచ్చట లేదు మౌనమునిలా ము లా కూర్చున్న మొగుడిని నేను భరించలేను నేను లైఫ్ ఎంజాయ్ చేయాలి మనుషులు కావాలి సరదాలు కావాలి షికార్లు పార్టీలు స్నేహితుల మధ్య జీవితం ఆటలా పాటలా సాగాలి అని ఉంటుంది మా స్వభావాలు కలవవు ఇంకా మా ఇద్దరికి కుదరదు ఆవేశంగా ఉంది సరే ఇప్పుడు ఏం చేస్తావా విడాకులు తీసుకుంటావా విడిపోతావా నిర్ణయం తీసేసుకున్నావా కోడల్ని చూస్తూ ప్రశాంతంగా అంది జానకి అత్త మాటకి ఒక్క నిమిషం చెక్కితురాలి తడబడుతూ ఏమో ఇంకా అదంతా ఆలోచించలేదు తనతో మాత్రం ఉండనంతే ముండిగా చిన్నపిల్లలా అంటున్న కోడల్ని చూసి మరి వాడితో ఈ మాట చెప్తావా అంది లేదు ముందు వెళ్ళిపోతే నేను లేకపోతే తెలిసి వస్తుందేమో చూస్తా ఒక అవకాశం ఇచ్చి చూస్తా మారడానికి బింకంగా అంది ఓ అయితే ఇది ఉత్త బెదిరింపు అన్నమాట వాడేం చేస్తాడో చూద్దామని అత్తయ్య గారు మీరు మీ అబ్బాయిని వెనకేసుకురాకండి నాకు ఒళ్ళు మండుతుంది నీకు తెలుసు నేను ఎవరిని వెనకేసుకురానని ఎవరి తప్పు ఉంటే వాళ్ళకే పెద్దదానిగా ఏదన్నా చెప్పాలనుకుంటాను ప్రశాంతంగా చిరునవ్వుతూ అందుకే మీకు చెప్పాలని వచ్చా కాస్త మెత్తబడింది చూడు నవ్య అందరు స్వభావాలు ఒకేలా ఉండవు ఎంతసేపు నీ ఇష్ట ఇష్టాలు కోరికలు చల్లాలనుకుంటే సంసారంలో కలతలు తప్పవు పార్టీలు క్లబ్బులు అవి వాడికి అంత నచ్చవని అర్థమయ్యాక నీ భర్తని నీ వైపు తిప్పుకునే చాకచక్యమైన ఉండాలి అది లేనప్పుడు కాస్త అవతలి వారి అభిప్రాయం గౌరవించి దానికి అనుగుణంగా నువ్వు మారాలి అంటే ఆయన గారి కోసం నా సరదాలన్నీ చంపుకోవాలా ఆయన పార్టీలకి నేను వెళ్ళడం లేదా తీసింది నవ్య అవును ఆడవాళ్ళం అందరితో తొందరగా కలిసిపోగలం గలగల మాట్లాడుకోగలం మన పరిచయాలు స్నేహాలు ఎక్కువ నీలా వాడు ఉండాలంటే ప్రేమతో లొంగ తీసుకోవాలి మేం చదువుకున్నాం సంపాదిస్తున్నాం ఎప్పటికీ వాళ్ళ మాట ఎందుకు చల్లాలి అనుకుంటే కాపురంలో గొడవలు తప్పు తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గాలి వినాల్సి వచ్చినప్పుడు వినాలి చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలి అంతేగాని సాధించితే సాధించేది ఏమీ ఉండదు అవును మీ అబ్బాయి కదా ఇలాగే మాట్లాడతారు ఎన్నాళ్ళు అయినా ఆడవాళ్ళనే సర్దుకోమంటారు మీలాంటి చదువుకున్న వారు కూడాను కోపంగా అంది ఏం అబ్బాయిలు ఎంత మారారు మా కాలంలో మొగుళ్ళలా ఉన్నారా మీ మొగుళ్ళు వాళ్ళలో మార్పు ఎంత వచ్చిందో మాకు తెలుసు సూటిగా చూస్తూ కాస్త గట్టిగానే అడిగింది చానకి ఇబ్బందిగా చూసి అంటే మీ అబ్బాయిలో ఏ తప్పు లేదు అంటారు అంది ఉంటాయి తప్పులు ఎందుకు ఉండవు అందరిలో ఉంటాయి పర్ఫెక్ట్ పర్సన్ ఎవ్వరు ఉండరు ఎటు వచ్చి మనం చూసే ధోరణి బట్టి ఉంటాయి చూడు ఈ కాలం అమ్మాయిలు మొగుడనగానే సర్వగుణ సంపన్నుడు తమని పువ్వుల్లో పెట్టి పూజించేవాడు మాట జవదాటని వాడు కావాలనుకుంటారు దానికి వ్యతిరేకంగా ఏదన్నా అటు ఇటు అయితే తమ కళలు కలి కరిగిపోయినట్లు బాధపడిపోతూ మొగుడన్న వాడిని బాధ పెడతారు పెళ్లికి ముందు ఏడాది తిరిగారు స్నేహం ప్రేమ పెళ్ళి అన్నీ మీరు కోరుకునే చేసుకున్నారు అప్పుడు మరి చూసుకోలేదా గొంతు పెంచింది జానకి అప్పుడు బాగానే తిరిగాడుగా నా వెనకాతల హేళనగా అంది నవ్య అవును బాయ్ ఫ్రెండ్గా అమ్మాయిలను ఇంప్రెస్ చేయాలని అబ్బాయిలు అబ్బాయిని మెప్పించాలని అమ్మాయిలు షోకులు చేసుకుని మురిపిస్తూ వెంట తిప్పుకుంటారు బాయ్ ఫ్రెండ్ ముగుడయ్యా కూడా అలాగే ఉండాలని కోరుకుంటే ఎలా కుదురుతుంది అలా అనుకుంటే అది ఆడవాళ్ళ నవ్య నవ్యా పుచ్చుకుంటేనే అభిమానాలు పెరుగుతాయన్నది గుర్తుంచుకో నా జోక్యం ఉండకూడదని ఇన్నాళ్ళు నేనేమనలేదు ఇంకా పెళ్లి కాని అమ్మాయిల సరదాలు తిరగడాలు తగ్గించుకొని ఇల్లు సంసారం మొగుడిని కాస్త పట్టించుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయి అత్తగారి మాటల్లో మందలింపు ధోరణికి ఉక్రోషం వచ్చేసి విస విస వెళ్ళిపోయింది నవ్య నేను చెప్పాల్సినవి కాస్త గట్టిగానే చెప్పాను అంత చెప్పాక అలా అలిగి వెళుతుంది అనుకోలేదు సరే ప్రతి ఆదివారం ఆవిడికి అలవాటే కదా రేపు ఆఫీస్ ఉంది కదా వస్తుందిలే సర్తి చెప్తూ అంది జానకి అమ్మ ఇంకా నువ్వేం ఫోన్లు చేయకు ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తుంది రాకపోయినా నేనేం అడగను చిరాగ్గా అన్నాడు కొడుకు కోపం అర్థమైంది వరుణ్ ఒక మాట చెప్పనా మీ పెళ్ళయి రెండేళ్లు నిండిపోయింది జీవితంలో ప్రతి దశలో మార్పు ఉండాలి పెళ్ళైన కొత్తలో కొత్త భార్య ప్రేమ మోజు మోహం అనుబంధంతో ఒక ఏడాది తొందరగానే గడిచిపోతుంది తరువాత భార్యాభర్తల అనుబంధం గట్టిపడాలంటే పిల్లలు పుట్టుకు వస్తే వారిద్దరి జీవితంలో మార్పు వస్తుంది పిల్లల పెంపకంలో ముద్దు ముచ్చట్లతో అనుబంధాలు పెనవేసుకొని ఆప్యాయతలు పెరుగుతాయి పిల్లల కోసం అలవాట్లు అభిరుచులు మార్చుకొని సర్దుబాటు ధోరణి అలవడుతుంది ఇప్పుడు బాయ్ ఫ్రెండ్స్ ప్రేమలు మోజులు ముచ్చట్లు ఆకర్షణలు పెళ్లికి ముందే జరిగిపోతున్నాయి ఏ కొత్తదనం ఏ మార్పు కనబడక పెళ్ళంటే ఇంతేనా అనిపించడం కాపురంలో బాధ్యతలు ఉద్యోగాలు సర్దుబాట్లు పైన పడి ఏ త్రిల్లు కనపడదు ఉద్యోగాల్లో అలసి సొలసి దాంపత్యంలో శృంగారానికే తావు కనిపించినంతగా అలసిపోతున్నారు ఒకరి పట్ల ఒకరికి నిరాసక్త ఆకర్షణ పోయి అనుబంధం తగ్గి చిరాకులు కోపాలు విసుగులు పంతాలు కీచులాట్లు పెరుగుతున్నాయి అయితే ఏమిటంటో అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు కానీ అందరూ ఇలాగే ఇల్లు సంసారం ఏది పట్టించుకోకుండా ఉన్నారా అమ్మాయి ఒక్కతి అవ్వడం వల్ల ఇంట్లో అతి గారాగం పని పాట చెప్పకపోవడం పెంపకం లోపం అనిపిస్తుంది పెళ్లి తర్వాత అమ్మాయిలు నేర్చుకుంటారు కానీ నవ్యకి ఇంకా బాధ్యత రాలేదు ఏదో తన ఇంటికి తను వెళితే సంసార బాధ్యత వస్తుందనుకున్నా అందుకే నీ కోపం వచ్చినా బాధపడ్డా ఇల్లు వదిలి నీ దగ్గరికి రాలేదు నేనుంటే అసలు పట్టించుకోదు పని పాట నేర్చుకోదని అవునమ్మా మొదట కోపం వచ్చినా నువ్వు ఎందుకు రానన్నావో ఒక్కటివి ఎందుకు ఇక్కడ ఉంటానన్నావో తర్వాత అర్థమైంది అమ్మ నువ్వు నవ్యకి ఏం ఫోన్ చేయకు చెప్తున్నాను అంటూ విసురుగా వెళ్ళిపోయాడు రావోయ్ వరుణ్ రా రా మామగారు ఆప్యాయంగా ఆహ్వానించారు అత్తగారు లేచి నిలబడి రా ఇలా కూర్చో చాలా సంతోషంగా ఇద్దరు ఆహ్వానిస్తుంటే కాస్త ఆశ్చర్యపోయాడు వరుణ్ తను ఊహించిన ప్రసన్న వాతావరణం గంభీరత కనపడకపోతే ఒక విధంగా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు వారం రోజుల తర్వాత వరుణ్ ఒకసారి నువ్వు అర్జెంటుగా రావాలి మామగారు నుంచి ఫోన్ రాగానే నవ్వే ఏం చెప్పిందో ఈయన పిలిచి ఏం నీతులు చెప్తాడో క్రాస్ ఎగ్జామ్ చేసి అల్టిమేటం ఏమి ఇస్తాడో సరే ఒకసారి వాళ్లతోనూ మాట్లాడి నవ్వే గొడవ తేల్చుకుందాం అన్నట్లు వెళ్ళిన వరుణ్ అక్కడ ఎదురైన అభిమాన ఆహ్వానం ప్రసన్న వాతావరణం చూసి ఏమిటి అర్జెంటుగా రమ్మన్నారు అన్నాడు కూర్చోకుండానే అర్జెంటుగా కాక మామూలుగా చెప్పే కబురా ఇది మనవడు వస్తున్నాడు మరి మాకు ఇదిగో చూడు ఇంక మీరిద్దరు చిన్నపిల్లలు తగువులు మానేసి డాడీ మమ్మీల రోల్కి ప్రిపేర్ అవడం మొదలు పెట్టండి సంబరంగా ఆనందంగా అన్నాడు వరుణ్ ఒక్క క్షణం అర్థం కానట్లు చూసి తర్వాత ఏంటి నిజమా సంభ్రమంగా అన్నాడు నవ్య చెప్పలేదు నాకు దాని మొహం దానికి తెలిస్తే కదా వికారం వాంతులు అంటూ తిండి తినకపోతే వాళ్ళ అమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది వెళ్ళు వెళ్ళు గదిలోకి వెళ్ళు అంటూ తరిమాడు ఆయన ఏదో పాపం నా బాబుకి తండ్రి ప్రేమ ఉండాలి కదా అని వస్తున్నాను తెలుసా దబాయింపుగా అంది నవ్య కారులో బుంగమూత పెట్టి అబ్బే పర్వాలేదు పుట్టిన బాబు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేసి నన్ను ఉద్ధరించడానికి వస్తున్నావు వెల్కమ్ హోమ్ వ్యంగ్యంగా ఎత్తి పొడిచాడు వరుణ్ నాకుంది నీకే లేదు నా మీద ప్రేమ భుజం మీద తలవాల్చి ముద్దులు గునిసింది నీ తిక్క వేషాలు ఆపి కాలేజీ గర్ల్ అవతారం నుంచి అమ్మ అవతారానికి ప్రిపేర్ అవ్వు పిచ్చి పచ్చి పార్టీలు అంటే కాళ్ళు విరగ డ్రింక్ ముట్టుకుంటే చేతులు విరగ నోరు ముసుకొని చెప్పినట్లు విను బెదిరించాడు నవ్వుతూ అబ్బో మునగాడు బయలుదేరాడు కాళ్ళు విరగొట్టడానికి నాకేం హాయిగా ఉద్యోగం మానేసి ఇంట్లో తింటూ కూర్చుంటా మరీ మంచిది అదేం కుదరదు తొమ్మిదో నెల వరకు ఉద్యోగం చేస్తాం లేకపోతే నీలాంటి బత్తకస్తులు పుట్టుకొస్తారు తిని పడుకుంటే చలాకీగా ఉండాలి ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే డ్రింక్ అది తెలుసులేవై డాక్టర్ చెప్పిందిలే నాకు నీతులు చెప్పక నాకు కడుపును పడగానే కంట్రోల్ చేస్తున్నాడు ఇది అది చేయకూడదంటూ పుట్టాకెలాగో నా ఫ్రీడమ్ అంతా పోతుంది కాబోలు విచారం నటించింది నవ్య అంతే రంకెలు వేసే గిత్తకి ముక్కుతాడు వేస్తారు పొగరు దించడానికి మీలాంటి దానికి పిల్లలు వేస్తారు ఉడికించాడు వరుణ్ బాల్కనీలోంచి ఆరాటంగా ఎదురుచూస్తున్న జానికి కారు దిగి సరదాగా లోపలికి వస్తున్న కొడుకు కోడల్ని తలుపు దగ్గరే ఇద్దరిని కలిపి సంతోషంగా చుట్టేసింది వియంక వింటూ చెప్పిన శుభవార్త తర్వాత వరుణ్ ఫోన్ చేసి వస్తున్నామని చెప్పిన దగ్గర నుంచి ఆవిడికి సంతోషంతో గాలిలో తేలిపోయినట్టుంది ఇంట్లోకి వచ్చాక కొడుకు చెప్పిన కబుర్లు వింటూ నాయన పెళ్ళికి పలుపుతాడు నడుముకి కట్టి మొగుడు పెళ్ళాన్ని కట్టడి చేస్తాడు పిల్లలు పుట్టుకొచ్చి సంసార బంధాన్ని బిగిస్తారు అమ్మ ఎంతైనా ఆడవాళ్ళని సపోర్ట్ చేస్తావు అన్నాడు వరుణ్ అదేం కాదు కానీ నిజం చెప్పనా మన దేశంలో సంసారాలు సగం పిల్లల వల్లే నిలుస్తాయి పిల్లలే భార్యాభర్తల్ని బంధించే బంధాలు అంది ఇద్దరిని మురుపంగా చూస్తూ జానకి ఫ్రెండ్స్ ఈ కథ ఇంతటితో సమాప్తం తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ లిసనింగ్